కొంతమంది శాసన శాసనసభగా కూడా శాసనసభ్యులుగా కూడా గెలవలేరు ప్రజల్లో ఆధారం లేదు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేటువంటి చెత్తగాళ్ళు నా తాత ముఖ్యమంత్రి మాకు పార్టీ ఉంది నా బాబు ముఖ్యమంత్రి వాడు ఒక మేధావి వాడు పెద్ద విధన ఉంది తొక్క ఉంది తోలు ఉంది అని చెప్పుకునేటువంటి కొంతమంది బచ్చగాళ్ళు వాడు వచ్చి చెబుతాడు ఇక్కడ ఆడి బాబు వెజనారి అంట ఆడి బాబు వ్యజనరీ కానీ పొప్పు కానీ ఒక ఎమ్మెల్యేని కూడా చేయలేపాడు ఆ వీడు ఒక సవట సన్నాసి ప్రజాక్షేత్రంలో పనికిరానటువంటి అటు ఇటు కానటువంటి సన్నాసి అని చెప్పి కొడుకు గురించి తెలుసుకోలేనటువంటి వ్యజనరీ ముఖ్యమంత్రి గారి మీద చాలా ఆరోపణలు చేశాడు ఆరోపణలుగా తిట్టలే జగన్మోహన్ రెడ్డి గారు మూర్ఖుడు అని టెన్త్ క్లాస్ తప్పాడంట జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజానీకం యాభై ఒక్క శాతం ఎనభై నాలుగు శాతం సీట్లు గెలిపించి ఆయన ముఖ్యమంత్రిని చేశారు అంటే ఈ రాష్ట్ర ప్రజలు అమాయకులు అనుకున్నావా నువ్వే పప్పు బాగా తిని బుర్ర బాడీ పెంచి తెలివితేటలు నీకు ఒక్కడికి వచ్చింది అనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి గారు టెన్త్ క్లాసా డిగ్రీనా ఈ రాష్ట్ర ప్రజలకి అసెంబ్లీ సాక్షిగా నీ బాబుకి గతంలో చెప్పాడు ఆయన నీకు మళ్ళీ ఊళ్ళో వాడు ఎవడో కట్టినటువంటి ఫీజులతో బాబు రికమెండేషన్ చేస్తే వెళ్ళి పక్క దేశాల్లో చదువుకుని వచ్చినటువంటి వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి గారు నూటికి నూరు శాతం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో చదువుకుని గ్రౌండ్ నుంచి రియాలిటీలో జీవించి ప్రజల కష్టాలని నష్టాలని సుఖాలని దుఃఖాలని దగ్గరగా చూసి ఒక రాజకీయ పార్టీ పెట్టి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు తాత పేరు తండ్రి పేరు చెప్పుకొని మళ్ళీ పప్పుగాడిలాగా పనికిరాని చౌట దద్దమ్మలాగా ప్రజలు మూలన కూర్చోబెడితే మండల్లో దొడ్డిదారిని వచ్చినటువంటి మండల్లో మా వచ్చి మీడియా ముందు నీలాగా కుక్కలాగా మురిగేటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక ఒకటి చెప్తాడు ఏంటి బాబాయిని చంపి బాబాయ్ని చంపి రాజకీయ లబ్ధి పొందాడని ఎవడ బాబాయిని చంపింది మామని చంపింది తాతను చంపినటువంటి వెధువులు మీరు ఒకటి గుర్తు పెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారిలో ప్రవహించేటువంటి రక్తం వైఎస్ రాజారెడ్డి గారి రక్తం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రక్తం వాళ్ళకు తెలిసింది ఎదురుగా వచ్చే గుండెలను చీల్చేటువంటి దమ్ము ధైర్యం గల రక్తం జగన్మోహన్ రెడ్డి గారిలో ప్రవహించేది నీ బాబుగాడి తుప్పుగాడిలాగా నీలాగా పప్పుగాడిలాగా వెన్నుపోటు వెనక నుంచే వచ్చి పొడిచేటువంటి రక్తం కాదురా మీది నీచాతి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి జాతి మీది రాజారెడ్డి గారి రక్తం రాజశేఖర రెడ్డి గారి రక్తం దమ్ముగా ఎదురుకుండా వచ్చి గుండెలను చీల్చేటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు నీకు మళ్ళీ దొడ్డిదారిని వెనకాల నుంచి వచ్చి వెన్నుపోటు పొడిచేటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎవడరా బాబాయిని చంపింది జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి సోనియా గాంధీ పేరు చెబితే నలభై ఏళ్ళు అనుభవం ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడులా కూడా పోసుకున్నటువంటి రోజుల్లో చంద్రబాబు గారి లాంటి బొఫ్ఫన్గాళ్ళు పోసుకున్నటువంటి రోజుల్లో ఆ అమ్మాయిని వ్యతిరేకించి పోరాడి దమ్ముగా ధైర్యంగా పార్టీ పెట్టి నిలబడి పదహారు నెలలు జైల్లో ఉండి కూడా ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా అతను నమ్మినటువంటి సిద్ధాంతం కోసం ముందుకు నడిచి పోరాటం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నూట యాభై ఒక్క మంది అభ్యర్థుల్ని గెలిపించి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నీది రా బాబు బాగుర నీచమైనటువంటి బతుకు కుక్క బతుకు డెబ్బై నాలుగేళ్లైనటువంటి వృద్ధుడు ఎన్టీ రా అటువంటి వ్యక్తిని వెన్నుపోటు పొడిచి వెనక నుంచి సిగ్గుమాలినటువంటి బతుకులు రా వెన్నుపోటు పొడిచి ఆ పార్టీ నుంచి ఆయన్ని సస్పెండ్ చేసి ఆ ముఖ్యమంత్రి పదవిని ఆ పార్టీని దొంగిలించినటువంటి దొంగ వెదవలు ర నువ్వు నీ బాబు జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోట్లు రావు గుండెలు చీలుస్తాడు ఎదురు నుంచి అరవై నాలుగేళ్ల ముసలాయిన్ని చంపి రాజకీయ రావాల్సినటువంటి కర్మ రాజకీయ లబ్ధి పొందాల్సినటువంటి కర్మ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కానీ లేదు మీలాంటి ఉచమో లాంటి వెధోలు డెబ్బై నాలుగేళ్ళ వయసులో ఒక వృద్ధుడిని పార్టీ లాక్కుని ముఖ్యమంత్రి సీటు లాక్కుని అనాథం చేసి చావు గురైనటువంటి చంపినటువంటి వెధోలు రా మీరు నువ్వు నీ బాబు అటువంటి మీ నీసులు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారా సిగ్గు శరం లేదు బాబు కొడుకులకి పిచ్చి వాగుడు నోటికి ఏదో వస్తే అది వాగటం నోటికి ఏదో వస్తే అది మాట్లాడటం నువ్వెంత నీ బతుకెంత కుక్క బతుకు లోకేష్గా ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేనటువంటి వేదమే నువ్వు నూట యాభై ఒక్క సీట్లు గెలిపించి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నీకు పోలిక ఆకాశానికి పాతాళని తేడా ఉంది మీ ఇద్దరికి డెబ్బై నాలుగేళ్ళ వృద్ధుడిని వెన్నుపోటు పోటు పొడిచి నువ్వు నీ బాబు మీదేం రక్తం రా సన్నాసి వెదవులారా మీరు ఒక వృద్ధుడిని చంపి వెన్నుపోటు పోటు పొడిచి రాజకీయాల్లోకి వచ్చి సిగ్గు లేకుండా ఆ పార్టీని నడుపుతున్నటువంటి సిగ్గు మాలినటువంటి బతుకులు మియ్యి జగన్మోహన్ రెడ్డి గారిది కాదు జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీని వ్యతిరేకించాడు నీ బాబు ఉత్సవోసుకున్నటువంటి టైంలో వ్యతిరేకించే పోరాడి పదహారు నెలలు చేయిలో ఉండే రోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు అటువంటి వ్యక్తిలో నువ్వు మాట్లాడేది సిగ్గులేని వెళ్ళారా అదేవిధంగా ఏది పడతాయి టెన్త్ క్లాస్ తప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు నేను తప్పారా టెన్త్ క్లాస్ నీకు దమ్ముంటే నువ్వు మగాడి అయితే చంద్రబాబు కొడుకు అయితే నీ తాత ప్లేస్ గుడివాడని చదువుతావు కదా వచ్చి నా మీద పోటీ చేసుకెళ్ళు నీకు జగన్మోహన్ రెడ్డి గారు కావాలని నేను ఎక్స్ట్రా నీకు సిగ్గు శలం ఉండవసా మనిషి జన్మ కదా మీరు ఎత్తింది బాబు కొడుకులో డెబ్బై నాలుగు వేలు వృద్ధుడిని చంపింది మీరు కాదు ఆ పార్టీని దొంగిలించినటువంటి దొంగలు మీరు కాదు వెధవులు మీరు కాదు వివేకానందరెడ్డి గారు సొంత బాబానే అరవై నాలుగేళ్ళ వృద్ధుడిని చంపి రాజకీయాల్లోకి రావాల్సినటువంటి రాజకీయ లబ్ధి పొందాల్సినటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారు కొందా ఆ రోజు సోనియా గాంధీని వ్యతిరేకించాడు నీ అయ్య ఉత్తబోసుకున్నాడు ఎంఐ పేరు చెబితే అటువంటి టైంలో కాబట్టి నోరు నోరుంద కదా అని చెప్పి పిచ్చి వాగుడు పిచ్చి కొక్కలాగా మొరగమాక నీ బాబు నీకు సిగ్గు లేనటువంటి వ్యక్తులు పప్పు గడవడు ఏది పడితే అది మారుతాం జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు మీద ఏమైనా విమర్శలు చేస్తే అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు అని సంబోధించాడు పదిహేను రోజుల అసెంబ్లీ సమావేశాలు ఎక్కడన్నా ఒక మాట అన్నాడు తూలి ఆయన ఏ రకమైనటువంటి విమర్శలు చేశాడు ఇది బాబు విదనారి అంట దేనికి వెదనరీ ఇటువంటి సన్నాతిని ఖండన తెలవన్నటువంటి వ్యక్తి నా ఇటువంటి వెదోకే ఒక ఎమ్మెల్యేని కూడా గెలిపించుకోలేనటువంటి వ్యక్తి ఒక ఈ ఈరోజు కోర్టుల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అన్నాడు జడ్జిని అన్నాడు అని తెలుగుదేశం పచ్చ బ్యాచ్ ప్రచారం ఈ సభకు హక్కులు ఉన్నాయి శాసనసభకు చట్టాలు చేసేటువంటి హక్కులు ఉన్నాయి మా పరిధిలో ఏంటో మా పరిమితులు ఏంటో మాకు తెలుసు ఏ వ్యవస్థ కాదు ఇంకో వ్యవస్థలోకి దూరం ఎంతసేపు బాగానే ఉంటుంది దూరి ఆపాలని చెప్పి ప్రయత్నం చేస్తే అనేక రకాలైన వివాదాలు వచ్చి ఈ రాష్ట్రం నష్టపోతుంది కాబట్టి కొంతమంది వ్యక్తులు వ్యవస్థలను అడ్డం పెట్టుకుని వేరే వ్యవస్థల మీద ఆధిపత్యం చెలాయించాలని చూస్తే అది కరెక్ట్ కాదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విధానం ఉంది మూడు రాజ్యాలు మూడు రాజధానులు వికేంద్రీకరణ మా సిద్ధాంతం అని చెప్పారు దానికే కట్టుబడి ఉన్నామని చెప్పారు న్యాయ సలహాలు తీసుకుంటున్నాం అని చెప్పాడు ఆయన న్యాయస్థానాల మీద అపారమైనటువంటి గౌరవం ఉందని చెప్పాడు ఏం చేయాలో ఆలోచించి ముందుకు వెళ్తామని చెప్పాడు ఈ ఈ సభకి చట్టసభకి హక్కు లేదు ఉందని అన్నారు కాబట్టి హక్కులు ఉన్నాయని చెప్పి ఆ చట్టసభ సాక్షిగానే అయినా డిబేట్లో చెప్తే దాన్ని శవాల మీద పేలాలు వేసుకునేటువంటి బాబు కొడుకులు ఆ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో న్యాయ వ్యవస్థ అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసేసాడు గౌరవం లేదు అందరికన్నా పేదవాడిని అట్టాడుకున్నటువంటి వ్యక్తులను కూడా గౌరవించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి నోరుంది కదా అని చెప్పి కుక్కలాగా బాబు గొడుకులో మరకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి మీ నీచాతి నీచమైనటువంటి చరిత్ర పుంకాలు పుంకాలుగా చెప్పినా కూడా రోజుల తరబడి ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే మాట్లాడేముందో మాట్లాడే ముందో నీ చరిత్ర తెలుసుకుని మాట్లాడాలని కోరుతున్నాను ఇప్పుడు లోకేష్ అనేటువంటి బొఫ్ఫూన్ గడు అసలు వాడికి ఏం తెలుసు వాడికి ఏం తెలుసు వాడు ఒక టన్నోర్ ఉండటంలో పప్పు తినమంటే తినటం తెలుసు ఒక పాతి లక్షలు పెట్టి బాదం పప్పు జీడిపప్పు పిస్తపప్పు తినమంటే తినటం తెలుసు వాడికి ఏం తెలుసు ఇక్కడ రాజధాని పెట్టి మంగళగిరిలో ఓడిపోయినటువంటి వేదవ మీరు ఆ వేదవ ఇక్కడ వచ్చి మాట్లాడుతూ మా కర్మ నాలుగు సార్లు టెన్త్ క్లాస్ తప్పి నేను బాస నేను ఎమ్మెల్యే అయ్యా వీడు ఎక్కడో అమెరికా వెళ్ళి స్టాండ్ ఫోర్లో అక్కడ చదివి పీక్ వచ్చానని చెబుతాడు వచ్చి మంగళగిరిలో పప్పు సొద్దులాగా తప్పాడు ఇక్కడ ఎందుకు అది ఒక బతికేనా డెబ్బై నాలుగేళ్ళ వృద్ధుడిని చంపి వెన్నుపోటు పడిచి వృద్ధుడిని చంపి పార్టీ లోకుని ముఖ్యమంత్రి పదవి ఆ పార్టీని డిఫాల్టర్ల పార్టీ చేశారు అది కూడా ఒక బతికేనా జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర ఆకాశం అంత ఎత్తు ఉంటుంది వీడి అవినీతి కానీ వీడు చేసేట దొంగ కాయిత కార్యక్రమాలు కానీ పాతాలు అంత లోతుంటాయి కాబట్టి ఎక్కడ కంపేర్ చేసుకుంటారు నాకే ఉన్నటువంటి ఈ విధులు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవసుకోండి రాసుకోండి రాసుకోండి అని కొంతమంత్రి గారు పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఆయనకి ఇల్లు లేదు జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి గెస్ట్ లాగా వచ్చి వెళ్తున్నాడు మేము బాబు కొడుకులు ఇద్దరం ఈ కట్టిన ఎప్పుడు ఇక్కడే వస్తున్నాం అని చెప్పి చెప్పారు చంద్రబాబు నాయుడు రెండు వేల యాభై దాకా విధన అని చెప్పి వేసుకున్నాడు ఐదు సంవత్సరాల్లో పీకి ఆ పక్కన ఉన్నటువంటి నదిలోకి ఇసురు కొట్టారు బాబు కొడుకులు ఇద్దరిని ఒకటి ఎమ్మెల్యేగా ఓడిపోయాడు ఒక ముఖ్యమంత్రిగా ఓడిపోయాడు మళ్ళీ వచ్చి వైజాగ్ వెళ్తే ముఖ్యమంత్రి గారు మేము ఎక్కువ సీట్లు గెలుతున్నామని చెబుతున్నారు మీ కోరిక నెరవేరు ముఖ్యమంత్రి గారు డెఫినెట్గా వైజాగ్ వెళ్ళి వైజాగ్ నుంచి పరిపాలన సాగిస్తాడు అది కూడా చూద్దాం మీకు ఈసారి ప్రతిపక్ష హోదా కూడా రాదు కాబట్టి ఇటువంటి చిల్లరగాళ్ళు గార్డ్లు మాట్లాడే మాటలు పెద్ద పట్టించుకోవచ్చు అసలు ఆడి పప్పుగా ఆడి బొర్ర లేక ఆడి నెత్తంతా పప్పు పెరిగిపోయి ఆడేదో పిచ్చుకొక్కలాగా వచ్చి ఇక్కడ మాట్లాడుతుంది మీరు ఆడి గురించి నన్ను అడిగితే ఆడేదో అపరం మేధావిలాగా ఆడో పది సార్లు గెలిచినట్టు ఆడి బాబు తాత లేకుండా ఈడే పార్టీ పెట్టి మొత్తం ఒక సామ్రాజ్యాన్ని సృష్టించినట్టు ఆడో పనికి మనసు చౌట సన్నాసి ఆ పార్టీ వాళ్ళంతా ఏడుతున్నారు ఎక్కెక్కి ఈడేవడ్రా బాబు దరిద్రుడు మాకు దొరికాడని అడిగిన కోసం నన్ను అడిగితే నేనేం చేస్తాం అసలు ఆడి ఆడికి ఎందుకు కట్టిస్తున్నారు ప్రెస్ మీటు అసలు వాడికి ఏమన్నా బుర్రా గిర్ర ఉందా వెదవా తినటం తిరగడం తప్పి దేనికన్నా పనికొస్తాడు వాడు మాకు కర్మ కాకపోతే ఎందుకు మాకు కంటశ్వాస దేని ప్రధాన కార్యదర్శి జాతీయ పార్టీ ఏ జాతీయ పార్టీ తెలుగుదేశమా తెలుగుదేశం జాతీయ పార్టీ చంద్రబాబు నాయుడు జాతీయ అధ్యక్షుడు అది జాతీయ పార్టీ అని ఎన్నికల కమిషన్కి పది రూపాయలు చాలా గట్టి లేఖ రాద్దాం తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీనా ప్రాంతీయ పార్టీనా అని అది జాతీయ పార్టీ అని కనుక ఎన్నికల కమిషన్ చెప్తే నేను రాజకీయాల్లో వెళ్ళిపోతా లేదా చంద్రబాబు పోతాడు ఇంటికి ఆడు సృష్టించుకున్న జాతీయ పార్టీ ఆడు సృష్టించుకున్న మేధావి ఆడు సృష్టించుకున్న విజనరి ఆడు సృష్టించుకున్న అటువంటి అభివృద్ధి ప్రదాత ఇవన్నీ ఎవడిచ్చాడు విరుద్ధులు ఆడి బాబుకి కొడుకు కొడుకు బాబుకి ఇచ్చుకుంటారు ఇటువంటి పనికి మాలినటువంటి పెట్టి నన్ను అడగమోదాన్ని